మనకు బంగారం, వెండి, రాగి, అల్యూమినియం వంటి లోహాల గురించి తెలుసు. వీటి ముడి ఖనిజాన్ని వెలికితీసి, శుద్ధి చేసి, కరిగించడం ద్వారా వస్తువులు తయారు చేసుకుంటాం. ఇవే కాక నిత్య జీవితంలో ఇంకా అనేక రకాల లోహాలు, ఖనిజాల్ని మనకి తెలియకుండానే వినియోగిస్తున్నాం. ఉదాహరణకు నోట్లో ఊడిపోయిన పళ్ల స్థానంలో అమర్చే కట్టుడు పళ్లను జిర్కోనియం, టైటానియం వంటి లోహాలతో కూడా తయారు చేస్తారు. ఇలా శరీరంలో అమర్చే ఇంప్లాంట్స్ రూపంలోనే కాదు, చేతిలో ఉపయోగించే సెల్ ఫోన్ బ్యాటరీల్లో ఉండే లిథియం కూడా ఒక ఖనిజమే. కొన్ని ఖనిజాలను నేరుగా వెలికితీసి శుద్ధి చేసి వినియోగించుకోగలిగితే కొన్నింటి తయారీకి మరికొన్ని ఖనిజాలతో మిశ్రమం చేయాల్సి ఉంటుంది. ముడి ఇనుము నుంచి ఇనపలోహాన్ని తయారు చేయవచ్చు. దానికి మాంగనీసును కలిపితేనే ఉక్కు తయారవుతుంది. ఇనుము పెలుసుగా ఉంటుంది. ఉక్కుగా తయారు చేసినప్పుడే దానికి సాగే గుణం వస్తుంది. అలాగే బంగారంలోనూ కొంత రాగి మిశ్రమాన్ని కలిపితేనే సాగే గుణం వచ్చి ఆభరణాలు తయారవుతాయి. ఇలాంటి ఎన్నో విషయాల్ని తెలుసుకునే అవకాశం మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ పెవిలియన్ కల్పిస్తోంది. ఇండియా ఇంటర్నేషనల్ ట్రేడ్ ఫేర్ పేరుతో కేంద్ర ప్రభుత్వం ఏటా నవంబర్ నెలలో రెండు వారాల పాటు అంతర్జాతీయ స్థాయిలో భారీ ప్రదర్శన ఏర్పాటు చేస్తోంది. దేశ రాజధాని ఢిల్లీలోని ప్రగతి మైదాన్లో ఈ ప్రదర్శన జరుగుతుంది. లోపలికి అడుగు పెట్టగానే షోకేస్లో పెట్టిన వివిధ రకాల ముడి ఖనిజాలు కనిపిస్తాయి. పెవిలియన్ మధ్యలో క్యూబ్ ఆకారంలో స్క్రీన్, దానిపై వివిధ ఖనిజాలకు సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. క్యూబ్కు ఇరువైపులా ఏర్పాటు చేసిన టచ్ స్క్రీన్ మీద మరింత సమగ్రమైన సమాచారం అందుబాటులో ఉంది. వీటిని టచ్ చేయటం ద్వారా ఫోటోలు, వీడియోల రూపంలో వివరాలు కనిపిస్తాయి. మరోవైపు ఖనిజాలను వెలికితీసే ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు ప్రైవేట్ సంస్థల స్టాళ్లు అక్కడ ఉన్నాయి. ఖనిజ నిక్షేపాల్ని గుర్తించే జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వంటి సాంకేతికత సంస్థలు ఏర్పాటు చేసిన స్టాళ్లు కూడా ఉన్నాయి. అలాగే ఖనిజ నిక్షేపాలను గుర్తించి వెలికితీసే విషయంలో అంతర్జాతీయ స్థాయిలో ఉన్న సాంకేతిక పరిజ్ఞానం, వాటిని భారతదేశం ఏ మేరకు అందిపుచ్చుకుంది అన్న సమాచారంతో డిజిటల్ ఇనిషియేటివ్ కింద వర్చువల్ రియాలిటీ ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేశారు.
ఇండియా ఇంటర్నేషనల్ ట్రేడ్ ఫేర్కి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ప్రగతి మైదాన్, ఇప్పుడు భారత మండపం ఏదైతే నిర్మాణం జరిగిందో అక్కడ ఈ యొక్క ట్రేడ్ ఫేర్ జరుగుతూ ఉంది. మేము కోల్ మినిస్ట్రీ ద్వారా ఇది రెండవ సంవత్సరము ఈ ట్రేడ్ ఫేర్లో మేము భాగస్వాములు అవుతూ ఉన్నాము. కోల్ ఇండియా లిమిటెడ్ దానికి సంబంధించినటువంటి పిఎస్సిస్, అదేవిధంగా మైనింగ్ మినిస్ట్రీ, మైనింగ్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి చాలా కంపెనీలు, అవి కాపర్ కానీ, అల్యూమినియం కానీ, క్రిటికల్ మినరల్స్ కానీ, దీనికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కంపెనీలకు సంబంధించినటువంటి పెవిలియన్స్ ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇందులో కోల్కి సంబంధించి ఈ యొక్క ఎనర్జీ సెక్యూరిటీ, అదేవిధంగా ఇన్నోవేషన్, సస్టైనబుల్ మైనింగ్ ప్రాక్టీసెస్, అదేవిధంగా ఎన్వైర్న్మెంట్ సస్టైనబిలిటీ, అదేవిధంగా రెస్పాన్సిబుల్ మైనింగ్ లాంటి అనేక రకాలుగా మేము షోకేస్ చేయడం జరిగింది. మనకందరికీ తెలుసు, కోల్ ఇండియా ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద కోల్ ఉత్పత్తి చేసేటువంటి కంపెనీ. మన దేశంలో సుమారు డెబ్బై ఐదు శాతం కోలు కోల్ ఇండియా ద్వారా, కోల్ ఇండియాకి సంబంధించినటువంటి ఇతర పిఎస్సీల ద్వారా ఉత్పత్తి జరుగుతూ ఉంది. మరి కోల్ మినిస్ట్రీలో ఆత్మనిర్భర్ భారత్, సెల్ఫ్ సఫిషియెంట్గా మనము దృష్టిని కేంద్రీకరించి ముందుకెళ్ళాలని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మైనింగ్ మినిస్ట్రీ కూడా ఈ సంవత్సరము మైనింగ్ మినిస్ట్రీ యొక్క లక్ష్యం మినరల్స్ టు మైల్ స్టోన్స్ అనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నాం. ఆ దిశలోనే ముందుకెళ్తా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, గత అనేక సంవత్సరాలుగా మైనింగ్ మినిస్ట్రీ నిర్లక్ష్యానికి గురి కాబడింది. క్రిటికల్ మినరల్స్ అన్నీ కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. రానున్న రోజుల్లో దీన్ని దృష్టి కేంద్రీకరిస్తాం.
ఈ మధ్యనే ప్రగతి మైదాన్లో భారత మండపం పేరుతో అంతర్జాతీయ స్థాయి కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అందులోనే ఈ అంతర్జాతీయ ట్రేడ్ ఫెయిర్ ఏర్పాటైంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి వివిధ మంత్రిత్వ శాఖలు, విభాగాలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు పెవిలియన్లు ఏర్పాటు చేస్తాయి. వీటిలో అనేక వ్యాపార, వాణిజ్య సంస్థలు తమ స్టాళ్లను ఏర్పాటు చేస్తాయి. ఆయా సంస్థల వ్యాపార విస్తృతికి, కొత్త వినియోగ మార్కెట్ను సృష్టించుకోవటానికి ఈ ట్రేడ్ ఫెయిర్ ఉపయోగపడుతుంది.
ప్రతి ఏటా నవంబర్ మాసంలో జరిగే ఇండియా ఇంటర్నేషనల్ ట్రేడ్ ఫేర్ ప్రస్తుతం ఢిల్లీలోని భారత మండపంలో ప్రారంభమైంది. ఒకప్పుడు ఇది ప్రగతి మైదాన్గా ఉండేది. దాన్ని భారత మండపంగా ఆధునీకరించి ఈ ఎగ్జిబిషన్ హాల్స్ని సామర్థ్యాన్ని కూడా పెంచిన విషయం మనకు తెలిసిందే. అందులో ప్రస్తుతం మనం ఉన్నది మినిస్ట్రీ ఆఫ్ మైన్స్కి సంబంధించిన పెవిలియన్ దగ్గర. అంటే ఇక్కడ ఈ ట్రేడ్ ఫేర్లో భాగంగా అన్ని మంత్రిత్వ శాఖలు తమ పెవిలియన్లను ఏర్పాటు చేస్తాయి. అంతేకాదు అన్ని రాష్ట్రాలు అలాగే వివిధ కంపెనీలు, సంస్థలు వారు కూడా తమ ఉత్పత్తుల్ని అంతర్జాతీయంగా ప్రమోట్ చేసుకునే క్రమంలో ఇక్కడ స్టాల్స్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. పర్టికులర్గా ఈరోజు మైన్స్ మినిస్ట్రీ ఏర్పాటు చేసిన పెవిలియన్లో ఉన్నాం. అంటే కేంద్ర గనుల శాఖ వారి ఆధ్వర్యంలో నడిచే వివిధ విభాగాలు, వాటి పురోగతి ఇవన్నీ కూడా ఇక్కడ షోకేస్ చేసేలాగా పెట్టారు. గనులు అంటేనే మనకు తెలుసు, భూగర్భంలో ఉండే అనేక రకాల ఖనిజాలు, ధాతువులు వెలికి తీసి వాటిని ప్రజా అవసరాల కోసం వినియోగించుకుంటూ ఉంటారు. అటువంటి వాటిలో ఈ ఇక్కడ కనిపిస్తున్న ఒక మల్టీ కలర్ క్రిస్టల్ని మనం చూస్తూ ఉన్నాం. వాటిని అంటే ఈ గనుల్లో వెలికి తీసే బేస్ మెటీరియల్ ఆ తర్వాత ప్రాసెస్ చేసి ప్రజా అవసరాలకు వినియోగిస్తూ ఉంటారన్న విషయం మనకు తెలిసిందే. అటువంటి బేస్ మెటీరియల్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది ఇక్కడ కొన్నింటిని డిస్ప్లేలో పెట్టి ఉంచారు. వాటిలో మనకు కనిపిస్తున్న క్రిస్టల్స్ని చూడొచ్చు. ఇవి వైట్ కలర్ క్రిస్టల్స్ అయితే ఇవి ఇదొక రంగులో ఉన్నాయి. వీటినేమో మొరాకో దేశానికి సంబంధించినవి, దాన్ని కూడా ఒక డిస్ప్లే రూపంలో పెట్టారు. అలాగే ఒకసారి ఇటువైపుకి వస్తే మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ వెలికి తీస్తున్న అనేక రకాల ఖనిజాలను ఇక్కడ డిస్ప్లేలో అంటే ఒక నమూనా కింద మనకి పెట్టి ఉంచారు. అందులో కాడ్మియం కావచ్చు, cobalt, graphite, indium, lithium. Lithium very రీసెంట్గా జమ్మూ కాశ్మీర్లో పెద్ద ఎత్తున వాటి నిక్షేపాలను కనుగొన్నారు. ప్రస్తుతం అధునాతన ఎలక్ట్రానిక్ పరికరాల్లో ఉపయోగించే బ్యాటరీస్లో లిథియంతో తయారైన బ్యాటరీసే ఉంటాయి, లిథియం అయాన్ బ్యాటరీస్ అంటాం. అందుకోసం ఈ బేస్ మెటీరియల్ చాలా ముఖ్యమైనది. ఆ లిథియం సహా ఇంకా అనేక రకాలు నియోబియం, పొటాష్, సెలీనియం, టైటానియం, ఇలా చూస్తుంటే జిర్కోనియం. జిర్కోనియం అన్నది ఈ డెంటిస్ట్కి సంబంధించిన వాటిలో ఉపయోగిస్తూ ఉంటారు. టిన్, ఇలా ప్రతి మనిషి నిత్య జీవితంలో ఉపయోగించే అనేక రకాల వస్తువులన్నీ కూడా భూగర్భం నుంచి వెలికి తీసిన అటు ఇటువంటి అనేక రకాల మెటీరియల్స్ నుంచి తయారు చేసినవి అని చెప్పవచ్చు. ఇక్కడ కూడా ఒరిజినల్ అక్కడి నుంచి అంటే గనుల నుంచి వెలికి తీసిన ఒక శాంపిల్ పీస్ని దీన్ని పెట్టించారు. దాని పేరేంటనేది అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదు. కాకపోతే ఇలాంటి వస్తువుల నుంచే మనం నిత్య జీవితంలో ఉపయోగించే అనేక రకాల వస్తువులు తయారవుతూ ఉంటాయని చెప్పవచ్చు. అలాగే ఈ పెవిలియన్ మధ్యలో ఒక క్యూబ్ ఏర్పాటు చేసి క్యూబ్ మీద అంటే డిస్ప్లే అన్ని రకాలుగా ఈ మినిస్ట్రీకి సంబంధించిన అచీవ్మెంట్స్ అన్నిటినీ డిస్ప్లే చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అలాగే ఈ క్యూబ్కి రెండు వైపులా కూడా పెద్ద స్క్రీన్స్ని ఏర్పాటు చేసి ఆ మైన్స్కి సంబంధించిన విశేషాలన్నింటినీ ఇందులో మెన్షన్ చేశారు. ఇందులో మనం చూడొచ్చు అండమాన్ ఐలాండ్స్ అంటార్క్టిక్ మిషన్ అంటే మన ఇండియన్ గవర్నమెంట్ అందులో పర్టికులర్గా మైన్స్ విభాగం చేస్తున్న అచీవ్మెంట్స్ ఇవన్నీ కూడా ఇందులో మెన్షన్ చేసి ఉంచారు. ఒకసారి అండమాన్ ఐలాండ్స్కి వెళ్తే కనుక అక్కడ ఇది ఒక బుక్లెట్ రూపంలో ఇలా పేజీలు తిరగేస్తూ అక్కడున్న విశేషాలు ఏంటి, ఈ అగ్నిపర్వతాలు, వాటి విస్ఫోటనాల కారణంగా ఏర్పడ్డ నిక్షేపాలు, వీటన్నింటినీ కూడా ఇక్కడ వివరించారు. విద్యార్థులకు ఎంతో ఉపయోగకరమైన సమాచారం ఇందులో మనకు దొరుకుతూ ఉంటుంది.